హాయ్ అండి, ఈరోజు మనం గోదావరి స్టైల్లో చింతచిగురు పప్పు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం రండి. ముందుగా నేను ఎర్ర కందిపప్పు తీసుకున్నాను, డెబ్బై ఐదు గ్రాములు. మీరు ఎల్లో కలర్లో ఉన్న కందిపప్పు అయినా తీసుకోవచ్చు. ముందుగా మనం తీసుకున్న కందిపప్పుని టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. తరువాత వంద గ్రామ్, ఇక్కడ నేను వంద గ్రాముల చింత చిగురు ఆకును తీసుకున్నాను. దీనిని కూడా నీట్గా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని ప్రెషర్ కుక్కర్లో పప్పుతో పాటు వేసుకోండి. తరువాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, కొంచెం పసుపు, అలాగే మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మీకు పులుపు ఇష్టమైతే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు, అది పూర్తిగా ఆప్షనల్. తర్వాత స్పూన్తో ఒక్కసారి మొత్తం అంతా కలయబెట్టి కుక్కర్ మూత పెట్టి స్టవ్ వెలిగించి మూడు విజిల్స్ నుంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. కుక్కర్లో ప్రెషర్ మొత్తం పోయిందని తెలిసిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి పప్పు ఉడికిందా లేదో చూడండి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. పోపు కోసం వేరే బాండీని స్టవ్ మీద పెట్టి దాంట్లో దానిలో three table spoon of oil వేసుకోండి. తరువాత ఆవాలు వేసుకోండి. ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత మూడు నుంచి ఐదు వెల్లుల్లిపాయలు, జీలకర్ర, చివరగా కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. పోపు వేగిన తర్వాత పప్పుని ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ చింతచిగురు పప్పుని రైస్లోకైనా చపాతీలోకైనా తీసుకోవచ్చు. ఈ గోదావరి స్టైల్ చింతచిగురు పప్పు మీకు కూడా నచ్చినట్టయితే మరికొన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.